ఈ రాష్ట్రంలో వ్యవసాయదారుడికి ఎంత వరస్ట్ ఇంకోటి లేదు. మన మంత్రి గారి, పౌర సరఫరాల మంత్రి గారు ఆయన ఏం చెప్పారంటే 83 లక్షల టన్నులు ఈ సంవత్సరం ధాన్యం పండుతుంది, అందులో 51 లక్షలు మేము కొనటానికి సిద్ధంగా ఉండమని చెప్పి నెల రోజుల నుంచి చెప్తారు. సంచులు ఉండవు, లారీలు ఉండవు, ఏ మిల్లుకి వెళ్ళాలో తెలియదు, బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని ఎవరన్నా మాబోటోళ్ళు ఫీల్డ్లో తిరిగే వాళ్ళు ఇబ్బంది పడుతున్నప్పుడు రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఇది వైఎస్ఆర్సీపీ చేసే అల్లరి తప్ప ఇంకోటి కాదంటారు. మీ అందరికీ తెలిసిన విషయమే, 13, 18 నెంబరు మార్టూరు నుంచి గవర్నమెంట్ క్షేత్రం నుంచి బయటకు వచ్చింది. అవి కొనమంటే కొనరు. అది ఇచ్చింది ఎవరు? గవర్నమెంట్ ఇచ్చింది. మన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతా ఒక మాట చెప్పారు ఆయన, ఇప్పుడు పండించే పంటంతా ఇత్తనాలకు వెళ్లాల్సిందే తప్ప తినడానికి తిండికి పనికి వచ్చేయలేవు అని చెప్తారు. ఎవరిచ్చారా ఇత్తనాలు? ప్రభుత్వం ఇచ్చిందే కదా. బీపీటీలు 27, 16 అంతా తిండి పనికి వచ్చేదే. ఏంటంటే ఆయన ఉద్దేశం వ్యవసాయం అనేది దండగా, వ్యవసాయదారుడు అనవసరం అనే ఆలోచన ఆయన ఇంతవరకు కూడా విరమించుకోలేదు. దాన్ని కూడా ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తానే ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ పరిస్థితులన్నీ చూస్తున్నప్పుడు రైతు తల్లకిందులైపోతున్నాడు. ఇవాళ ఆ రైతులంకా చూస్తుంటే కళ్ళమ్మటి నీళ్లు పెట్టుకుని ఆ భార్యాభర్తలు ఇద్దరు కబులు కేసిన వాళ్ళు, 4 ఎకరాలు 3 ఎకరాలు పొలం ఉండేవాళ్ళు. గోదావరి జిల్లాలో అయితే ప్రతి మిల్లుకి బాయిలర్ ఉంటుంది, దాని కెపాసిటీ పెంచు, అక్కడి నుంచి ధాన్యము ఇవన్నీ ఎక్స్పోర్ట్ అవుతాయి కనుక అక్కడ బయటికి పంపించే పరిస్థితి ఉన్నాయి. అక్కడ వాళ్ళతో మాట్లాడుకుని మిల్లర్స్ని కేకేసి కూర్చోబెట్టి మీరు కొనమంటే ఈ బాధ రోడ్ల మీద పోసుకునే బాధ ఈ రైతాంగానికి వచ్చి ఉండేది కాదు. ఏ మాత్రం రైతు ఏమైపోతే అయిపోయాళ్ళే, నాకేమీ బాధ్యత లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు తప్ప ఇంకోటి కానే కాదు. చంద్రబాబు నాయుడు అనొచ్చు అనకూడదు నాకు తెలియదు, కానీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా వ్యవసాయదారుడు, మా నానుంటుంది ఊళ్ళల్లో గొడ్డొచ్చిన నెల బిడ్డొచ్చిన నెల అంటారు. వ్యవసాయానికి ఎప్పుడు వచ్చినా, ముఖ్యమంత్రికి ఎప్పుడు వచ్చినా వ్యవసాయదారుడు మాత్రం కష్టాల పాలైపోతుంది. ఉల్లి, మిర్చి, పత్తి ఒక్కటి కాదు, అన్ని రకాలుగా రైతాంగం అంతా ఇవాళ ఇబ్బందుల్లోకి నెట్టబడింది. జగన్ గారి ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ఏ సంవత్సరం అయితే రైతుకు నష్టం జరిగిందో అదే సంవత్సరం ఇచ్చింది. ఇవాళ దాని గురించి మాట్లాడరు. ఇవాళ లెక్కలు సరిగా లేవు, ఎంత పోయిందో చెప్పరు. రైతు అంటే మన్నేం చేస్తారులే అనే ఆలోచనతో చేయడం తప్ప ఇంకోటి కానే కాదు. చివరి సంవత్సరంలో బీపీటీలు కళ్ళం కోసినాటిని తీసుకొచ్చి మిషన్తో కోసినాటిని తీసుకొచ్చి రోడ్డు మీద పోస్తే 2200 కొన్నారు. ఇవాళ 1400 అన్నారు, ఇవాళ 1250 అన్నారు, 1300 అన్నారు. ఈ దౌర్భాగ్య పరిస్థితి నుంచి రైతాంగాన్ని వాళ్ళ మీద జాలి చూపించాలి తప్ప కక్ష పెంచుకుని ఇంకో రంగం సాధించడం కంటే వాళ్ళ అవసరంలో, బాధలో, కష్టంలో ఈ ప్రభుత్వం ఆదుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఇక్కడి నుంచి విజయవాడ ఊరు దాటిన దగ్గర నుంచి అవనిగడ్డ వరకు రోడ్లన్నీ ధాన్యం ఎందుకు పోసి ఉన్నాయి? బాధ లేకపోతే ఎందుకు కప్పెట్టి ఉన్నాయి? కప్పెట్టేట పరిస్థితి ఉంది. నువ్వు సక్రమంగా కనుక లారీలు, గోతాలు లేవు. మొన్న మా జిల్లా ప్రెసిడెంట్ గారు నేను పెదకళ్ళేపల్లి అని ఊరు వెళ్ళాం. రైతుల దగ్గరికి వెళ్ళి ఏంటయ్యా ఎన్ని రోజులు అయిందంటే 5 రోజులు అయిందని అన్నారు. మరి 5 రోజులు అయితే ఎత్తేయచ్చు కదంటే గోతాలు ఇవ్వలేదండి అన్నారు. ఎందుకు ఇవ్వలేదని అడిగితే గోతాలు లేవంటున్నారండి అన్నాడు. సరే అక్కడికి వెళ్ళి గోడౌన్ కాడికి వెళ్ళి పిఎస్సి గోడౌన్ కాడికి వెళ్ళి గోడౌన్ తాళాంది మనం తీశారు. తీస్తే గోతాలు ఉన్నాయి. ఏం గోతాలు ఉన్నాయి అడిగితే ఇవ్వలేదంటే లేదని మమ్మల్ని ఎవరు అడగలేదు. ఆ రైతు అప్పుడే వచ్చాడు, నేను అడిగాను మిమ్మల్ని అంటాడు, ఇప్పుడు ఇస్తాను తీసుకెళ్ళమని చెప్పాడు. మిల్లర్స్తో మాట్లాడుకోకుండా మిడిల్ మ్యాన్కి లాభం లేకోకుండా ఇవాళ ఏ బస్తా కూడా నడవట్లే. ఇవాళ గోదావరి జిల్లాలో వచ్చిన 25 రూపాయలు మిడిల్ మ్యాన్కి ఇస్తున్నారు, వాళ్ళ దగ్గర కొంటున్నారు, కొనేది గవర్నమెంట్ తరఫున కొంటున్నారు. కానీ మిడిల్ మ్యాన్కి మిల్లర్కి సంబంధం లేకోకుండా డైరెక్ట్గా ఈ రేటు కొనని చెప్పి ఈ గవర్నమెంట్ శాసించలేకపోతుంది. మిల్లర్స్ మాట అంటున్నారు, మిడిల్ మ్యాన్కి సానుకూలంగా మిల్లర్స్ సానుకూలంగా ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తుంది.